ఆయన స్టార్ స్పిన్నర్, భారత క్రికెట్ జట్టుకు ఎన్నో విజయాలను అవలీలగా అందించిన ఆటగాడు, ఎన్నో కోట్ల మందికి ఆదర్శప్రాయం. అలాంటి వ్యక్తి ఒకానొక సందర్భంలో చనిపోవాలనుకున్నాడు. సుమారు నెలల పాటు నిద్రలేని రాత్రులు గడిపాడు. ఏం చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితుల్లో విలవిలలాడాడు. ఆయనెవరో ఈ కథనంలో చూద్దాం. శ్రీవర్మతో విడాకుల విషయంలో తనపై చాలా విమర్శలొచ్చాయని team India star cricketer Yuzvendra Chahal అన్నారు. తనను మోసగాడిలా అభివర్ణిస్తూ అనేక కామెంట్లు చేశారన్నారు. దీంతో ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచనలు వచ్చాయని చెప్పారు. దాదాపు నలభై ఐదు రోజుల పాటు కేవలం రెండు గంటల పాటు మాత్రమే నిద్రపోయినట్టు చాహల్ వెల్లడించారు. ఆ తర్వాత నెమ్మదిగా నాకు నేనుగానే పాజిటివ్ ఆలోచనలతో బయటకొచ్చాను అన్నారు. చనిపోవాలన్న థాట్స్ అందరికీ వస్తాయన్నారు. కానీ వాటి నుండి బయటపడితేనే మనకు మంచి జీవితం ఉంటుందన్నారు. ప్రస్తుతం తన క్రికెట్ జర్నీతో చాలా హ్యాపీగా ఉన్నానని చాహల్ చెప్పారు.